చిన్న ఉదాహరణ నేను చెప్పాను ఇంతకుముందు మీకు లడ్డూల విషయంలో. నేను తిరుపతికి వెళ్ళి పనిచేసే టైంలో ప్రతి ఒక్కళ్ళు అప్పుడేంది రోజు హోంగార్డు 100 రూపాయలకి లడ్డు అమ్ముతూ పట్టుబడ్డాడు, 204 లడ్డూలతో కానిస్టేబుల్ పట్టుబడ్డాడు, లేకపోతే టీటీడీ సిబ్బంది పట్టుబడ్డారు. ఇవి మాకు వార్తలు అప్పుడు నేను తిరుపతి వెళ్ళిన కొత్తల్లో.
హ్మ్.
ఏంటిది అని క్రాస్ చెక్ చేసినప్పుడు ఇలా కొండపైన లడ్డూలు పోటు చిన్నదండి, పోట్లో తయారు చేసే లడ్డూలు తక్కువండి, దాంతో బ్లాక్లో అవుతుంటాయి, జనాలకు కూడా కావాల్సిన లడ్డూలు ఇవ్వడం కుదరదు కదా, అప్పుడు 2, 4 ఇస్తుండేవాళ్ళు అనమాట. అలాంటి పరిస్థితి ఉంటుందండి, దానివల్ల బ్లాక్లో కొనుక్కుంటారు అన్నటువంటిది అప్పుడు చెప్పుకొచ్చింది అనమాట.
హ్మ్.
సరే, ఎంతసేపటికి ఈ ఏది ఆడిని పట్టుకున్నాడు ఈయన పట్టుకున్నాడు ఇదే వార్త, దీనికి పరిష్కారం ఏంటి అని ఆలోచించినప్పుడు లడ్డూలు ఎక్కువ చేయాలి, ఎక్కువ చేయాలంటే పోటుని పెంచాలి, పోటు లోపల పెంచలేం, పోటుని లోపల పెంచలేనప్పుడు అక్కడ ఉన్నటువంటి పొయ్యిని బయటికి పెడితే ఆ ప్లేస్ స్పేస్ వస్తుంది కదా, అక్కడ ఎక్కువ లడ్డూలు తయారు చేసుకోవచ్చు కదా. అంటే వెంటనే చెంపలేసుకోండి చెంపలేసుకోండి అది తప్పు, వాస్తు పండితులు ఒప్పుకోరు అన్నారు. అప్పుడు నేను వార్త ఇదే అసలు ఎలాగ దీనికి పరిష్కారం అంటూ వార్త రాశాను. నేను రాసినప్పుడు ఆగం పండితులు వీళ్ళందరితో కూర్చోబెట్టి మాట్లాడితే ఆగమ శాస్త్ర ప్రకారం బయట పెట్టుకోవచ్చు పొయ్య, లడ్డు లోపల తయారు చేస్తే సరిపోతుంది అన్నారు. అప్పుడు పెట్టినటువంటి కన్వేయర్ బెల్ట్లే ఇప్పుడు అప్పటిదాకా 3-4 లడ్డూలకు మించి ఎక్కువ లడ్డూలు ఇవ్వలేని స్థితి నుంచి.
హ్మ్.